సాయంకాలం భోజనం.
భోజనం మంచిగా ఉంది. మొత్తం 30 మంది ఉంటారు.
30 పైన.
మీది ఎక్కడ, కాకినాడనా?
మాది అనకాపల్లి బాబు.
అనకాపల్లి. ఎన్ని, 5 ఏళ్ళు అవుతుంది ఇక్కడ మీరు వచ్చి?
5 ఏళ్ళు పైన అయిపోయింది.
5 ఏళ్ళు పైన అయింది.
అమ్మా, కూర్చోమ్మా.
కూర్చుంటా, కూర్చుంటా. కూర్చొని కూర్చొని వచ్చినానమ్మా. తిన్నారా? అయిపోయిందా మీ భోజనం?
ఎప్పుడో తినేసాం, అరిగిపోయింది కూడా.
అయిపోయింది, చాయ్ తాగే టైం అయింది.
ఎవరైనా ఒకరు భోజనాలు పెడతారనేసి వస్తారు.
వస్తుంటారు ఇక్కడ భోజనాలు?
పెడతారు భోజనాలు.
రోజు పెడుతుంటారా?
రోజు ఒక రోజు, ఏదో ఒక రోజు.
ఏదో ఒక రోజు వచ్చి ఇక్కడ భోజనాలు పెట్టేస్తారు అందరికి.
భోజనాలు అంటే వాళ్ళు వండి పెట్టరు. మా బాబు, మేమే, మా వంట ఆవిడ ఉంది.
అంటే ఆవిడ ఉంది, డబ్బులు ఇచ్చేస్తే.
డబ్బులు ఎంత అని విమర్శించరు మా బాబు. వాళ్ళకి ఎంత కలిగితే అంత.
అదే, ఎంత ఇయ్యని ఇక.
మీ ఆ బాబు పేరు ఏం పేరు?
సత్యనారాయణ గారు.
ఆయనే చూసుకుంటున్నాడా?
ఇక్కడ అక్కడ ఫోటో ఉంది అటు ఇటు.
చూసిన. ఆయన ఎక్కడ? ఈ ఊరు?
కాకినాడలో ఉంటారు.
కాకినాడలో ఉంటాడు. ఇక్కడ ఆశ్రమం పెట్టిండు. పెట్టి ఎంత కాలం అయింది ఆయన పెట్టి?
పెట్టి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు.
ఫస్ట్ నుంచి మీరే ఉన్నారు?
ఫస్ట్ నుండి మేము ఉన్నాం. రెండు రూములు చూపిస్తాను.
చూశాను.
చూసావమ్మా నువ్వు? నువ్వు చూడలేదు బాబు. మగవాళ్ళు అటు వేసుకుంటారు.
మగాళ్ళు అటు అయిపోయింటారు.
అమ్మ, లైట్ వేయండి అమ్మా.
ఒక్కొక్కరికి ఒక్కొక్క బెడ్.
ఇదమ్మా.
దీనికి ఆరోగ్యం బాగాలేదా?
ఆమెకి ఒంట్లో బాగోలేదు, కాళ్ళు పట్టట్లేదు.
కాళ్ళు.
ఇవి పెద్ద గదులమ్మ, వరుసలు మూడు.
ఒక వరుస మూడు. అందరు అనకాపల్లి, శ్రీకాకుళం, వైజాగ్ ఇట్లా.
కాదమ్మా, ఇక్కడ వాళ్ళే చాలా మంది.
ఎక్కువ కాకినాడ వాళ్ళేనా?
కొంతమంది కాకినాడ వాళ్ళే. ఈవిడ, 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 అది ఆవిడ.
వాళ్ళంతా కాకినాడ వాళ్ళు.
దా, ఇలా దా, అమ్మా.
విసనకర్రలు. బాగున్నావమ్మా?
బాగుంటలేదమ్మా.
ఏటమ్మా?
ఒంట్లో
ఒంట్లో బాగాలేదు.
అమ్మా, లైట్ అయినా?
వద్దు నాన్న. ఇక్కడ ఇప్పుడు ఆడవాళ్ళంతా ఒక 20 మంది ఉంటారా?
20 మంది ఉంటాం ఆడవాళ్ళు. ఈ లైన్ ఆడవాళ్ళమే.
ఇది ఆడవాళ్ళా?
మన రాష్ట్రం కాదు, మన తెలుగు రాదు.
అవునా? అయినా తీసుకొచ్చేలా?
బాబు తీసుకొచ్చి.
యా ఊరు వీళ్ళది?
కాకినాడ హాస్పిటల్లో ఉంటే.
కాకినాడ హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిందా?
కూర్చో.
ఒడియాదయా?
హిందీ.
హిందీ.
కూర్చో. Bus bus.
మీకు హిందీ వచ్చా?
తక్కువ.
<laughs> ఉట్టో ఉట్టో.
కానీ ఇలా కొడు పానీ కొడు, పానీ కొడుతున్నా. తెలుగు రాదు, కళ్ళు కనపడవు.
కళ్ళు కనిపించవా?
ఇలా ఏదైనా ఇలాగా తెచ్చి పెడితే నీళ్ళు తెచ్చారనుకో, చేతిలో పెట్టి.
మరి ఎవరు చూస్తారు ఇలా అందరికీ?
వంట ఆవిడ ఉంది.
ఆవిడ.
ఆవిడ స్నానం గట్ట చేపించి బట్టలు గట్ట మారుస్తుంది.
అంతే.
మేము చేసుకునే వాళ్ళకి మేము చేసుకుంటాం.
మిగిలిన వాళ్ళందరికీ ఆమె చేస్తుందా?
ఇలాంటి వాళ్ళకి.
ఒక వంట ఆవిడ, ఇంకెవరెవరు ఉన్నారు?
ఇంకొక ఆవిడ ఉంది.
ఇద్దరు వంట ఆవిడలు. మగోళ్ళకి?
బెల్ట్.
మగవాళ్ళకి?
మగవాళ్ళు అలాంటి వాళ్ళు పని చేసుకుంటారు.
అందరు మంచిగా ఉన్నారా?
అంగా ఒక అతను.
అయ్యో.
పానీ కొడతారు. కొడు ఇలా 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 అలా ఇలా.
నేను తెలుగేనా?
ఇవి కనపడుతుంది కళ్ళు.
కనబడి తెలుగుదేనా?
ఇవి తెలుగే. ఇది అవి రెండు దొడ్డు బాగా. ఈవిడ కళ్ళు.
ఈవిడికి కూడా కళ్ళు కానరావా?
అటు ఉంటారు మా మగవాళ్ళు.
ఇదంతా మగోళ్ళు.
ఇదంతా మగవాళ్ళు.